బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద సమస్యల పరిష్కారం కోసం ఆర్ఎంపీ పీఎంపీల మహాధర్నా. ధర్నాకు భారీగా తరలి వచ్చిన ఆర్ఎంపీ పీఎంపీలు వారి ధర్నాకు మద్దతుగా పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. హరీష్ రావు పాయింట్స్: ఆర్ఎంపీ పీఎంపీలపై బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి కేసులు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వంలో భయభ్రాంతులకు గురిచేసి అక్రమ కేసులు పెడుతున్నారు. మేనిఫెస్టోలో ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇస్తామన్నారు. ఇప్పుడు రోడ్లపైకి తెస్తున్నారు. ఆర్ఎంపీ పీఎంపీల ఆరోగ్య శాఖ అధికారులు వేధింపులను ఆపాలి. ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి స్పందించాలి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అందరి బ్రతుకులు రోడ్డున పడ్డాయి. ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. రుణమాఫీ కూడా పూర్తి స్థాయిలో చేయలేదు. దీనిపై చర్చకు ఏ గ్రామానికైనా రావడానికి సిద్ధం. గతంలో తాము ఇచ్చిన పథకాలను వానాకాలం రైతు బంధు, బతుకమ్మ చీరలు, ఫీజు రియంబర్స్మెంట్, కేసీఆర్ కిట్, వృద్ధుల 2 నెలల పెన్షన్ ఎగరగొట్టి రుణమాఫీకు నిధులు మళ్లించారు. స్థానిక సంస్థల ఎన్నికలో ప్రభుత్వానికి ఆర్ఎంపీలు చురక పెట్టాలి. ప్రజాస్వామ్యంలో ఓటుకు మించిన ఆయుధం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి దానితో గుణపాఠం చెప్పాలి. ఆర్ఎంపీ పీఎంపీలపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలి.
తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, గౌరవనీయులు సీనియర్ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఏ వర్గాన్ని కదిలించినా కల. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అనేకమైన హామీలు ఇచ్చింది. అట్లా కూడా నమ్మటట్లేరని రాహుల్ గాంధీని హైదరాబాద్ తీసుకొచ్చి ఈ గ్యారంటీలు అమలు చేసే బాధ్యత నాదే అని చెప్పి మాట ఇప్పించింది. రాహుల్ గాంధీని కూడా నమ్ముతారో నమ్మరో అని సోనియా గాంధీతో ఉత్తరం రాపిచ్చిండ్రు. నేను మీ తల్లిగా ఉత్తరం రాస్తున్నా, మేమిచ్చిన గ్యారంటీలన్నీ అమలు చేసే బాధ్యత నాది అని ఆ తల్లిగారు ఉత్తరం రాసింది. ఇప్పుడు ఆ తల్లిగారు మాట్లాడతలేరు. రాహుల్ గాంధీ అయితే రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేడు. 11 సార్లు పోయి ఢిల్లీకి, అక్టోబర్కి వెళ్ళి ఇప్పటిదాకా 11 సార్లు ఢిల్లీకి పోతే రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ దొరుకుతలేదు, దర్వాజా బంద్ అయిపోయింది ఆడ. ఈయన సంగతులన్నీ అర్థమైనాయి ఢిల్లీలో. ఈయన అపాయింట్మెంట్ దొరకక పోతుండు వస్తుండు, పోతుండు వస్తుండు. అంతకు మించి ఢిల్లీలో మాత్రం రాహుల్ గారితో మాట్లాడండి మాట్లాడండి అంటున్నాడు. అంటే నువ్వు ఫోన్ చేసి చూయించుకున్నావంటేనే నీ ఇజ్జత్ పోయినట్టే లెక్క, నీ పతార లేనట్టే లెక్క. ఇప్పటికైనా నేను కోరుతా ఉన్నా, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు స్పందించి మా ఆర్ఎంపీ పిఎంపీలకైనా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయించాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా.
ముఖ్యంగా మీకు తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్ఎంపీ పిఎంపీల మీద అక్రమ కేసులు లేవు, పోలీస్ కేసులు లేవు, దాడులు లేవు, మిమ్మల్ని అన్యాయంగా జైళ్ళలో పెట్టిన పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ వచ్చినాక నిద్ర పట్టలేదు. ఏ రాత్రి ఎవడొస్తాడో, ఏం కేసు పెడతాడో, జైల్లో నూకుతాడో, పోలీస్ కేసులు పెడతారో, వాళ్ళని జీబులలో వేసి ఊరంతా తిప్పుతుండ్రు మీ ఆర్ఎంపీలను.